న్యూస్ కూర్చున్నారు. అది కూడా ఒకసారి స్టడీ చేసి దానికి కౌంటర్ పార్ట్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి ప్రతి వింగ్కి. దీనికి అది ఎన్హెచ్ఏ, ఆర్ఎన్బి యొక్క సలహాలు తీసుకొని మేము ఎక్కువ శ్రద్ధ చూపిస్తాము. తర్వాత crime against women, POCSO cases కానీ ఈవ్టీజింగ్ కేసులు కానీ, ఇక్కడ టౌన్ ఏరియా కాబట్టి కొన్ని స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. దానికి మహిళా పోలీసు మా ఉమెన్ పీసీస్తో హెల్ప్ తీసుకొని కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాము. సో వచ్చి 1 వీక్ కూడా కాదు కాబట్టి ఏరియా మొత్తం అంతా తిరిగి అతి త్వరలోనే మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకొని మళ్ళీ ఇంకో మీటింగ్ పెడతారు. ఈలోపు నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇక్కడ ఎంతో కాలం ఉంటారు కాబట్టి ఇక్కడ మీరు చేసిన అబ్జర్వేషన్ ఏముంటే మాకు చెప్తే కొన్ని విషయాలు ఓపెన్గా చెప్పచ్చు, కొన్ని ఉంటాయి చెప్తే కొంచెం వేరే విధంగా మీకు ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఎవరి విషయాలు నేను బయటకు చెప్పకూడదు, ఎందుకంటే మీడియా మీకు కూడా తెలుసు, name of the informant should be kept secret. Informant taluka name చెప్తే మీకు కానీ మాకు కానీ ఎవరికి మంచిది కాదు కాబట్టి. So relation between media and police ఎప్పుడు ఒక ఫ్రెండ్లీగా ఫేర్గా ఉండాలి. సో ఏదైనా సరే ఈ సమాచారం మోస్ట్ మీకే ముందు వస్తుంది, ఇక్కడ బాగా మీరు అన్నింటిలో యాక్టివ్ ఉన్నారు కాబట్టి. సో దయచేసి పోలీస్ సంబంధించి మాత్రం ఏదైనా ఉంటే మాకు ఇంటిమేట్ చేయండి. పోలీస్ కాకపోయినా కొన్ని ఉంటాయి గవర్నమెంట్ పాలసీ మ్యాటర్స్ కాబట్టి అవి కూడా మాకు చెప్తే ఇంకా హ్యాపీ. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైనా విషయం ఉంటే సపోజ్ మా స్టాఫ్ మీద కానీ మా మీద కానీ ఏమైనా విషయాలు డైరెక్ట్గా మమ్మల్ని అడిగి మీరు కొంచెం అడ్వాన్స్ అవ్వగలుగుతారు. ఎందుకంటే ఒక్కోసారి మాకు తెలియకుండా కొన్ని కొన్ని వెళ్ళిపోతుంటాయి న్యూస్, అది కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ ఉండకూడదు. ఓ యాక్సిడెంట్ అవుతుంది అయినప్పుడు మీకు న్యూస్ తెలుస్తుంది, మాకు న్యూస్ తెలుస్తుంది, కానీ మీరు ఫ్లాష్ చేసింది ఎక్కువ వైరల్ అవుతుంది. కమ్యూనికేషన్ గ్యాప్ రాకుండా, ఎందుకంటే ఆ యాక్సిడెంట్లో బాధితులు ఉంటారు, వాళ్ళు చూస్తుంటారు, కొంచెం భయపడుతుంటారు. ఉదాహరణ చెప్పాను నేను, అలాగా ఒక యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటే బెటర్, అది మీరైనా మేమైనా సరే. సో ఇంకా మీడియా పరంగా వస్తే మేము మా నాలెడ్జ్ ప్రకారం కొన్ని కొన్ని పెద్ద విలేకరులు చిన్న విలేకరులు అటువంటి మాకు ఏమన్నాడు ఆల్ are equal. కానీ సీనియారిటీ ఉంటుంది, కొంతమంది ఎంతో కాలం పనిచేస్తుంటారు, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే. ప్రింట్ మీడియా కావచ్చు, ఆన్లైన్ మీడియా కావచ్చు, రీసెంట్గా కొన్ని యూట్యూబ్ సంబంధం ఓన్గా వాళ్ళే గ్రూప్ తయారు చేసి వాళ్ళు. సో మాకు ఏదైనా ఒక సమాచారం ఉంది, అది యాక్యురేట్ సమాచారం ఇచ్చిన ఎవరైనా సరే అప్రిషియబుల్ అది నిజంగానే. సో దానికి మాత్రం మీరంటే 100% కోఆపరేషన్ మాకు కావాలి.
ఈ టౌన్ కాబట్టి కొంచెం మేము బీట్ సిస్టమ్ ఇవన్నీ కూడా మీకు త్వరలో అప్డేట్ చేస్తాం. మెయిన్ థీమ్ అంటే ఇందాక ఫస్ట్ చెప్పిన ఆ ఐదు ఆస్పెక్ట్లు మాత్రం మా టాప్ ప్రయారిటీ చెప్పిన ఆఫీసర్స్ మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. టీమ్స్ ఫామ్ చేస్తాం. అలాగే ఈ రీసెంట్గా ఈ గవర్నమెంట్ బాగా వచ్చిన తర్వాత శాండ్ మీద, శాండ్ ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ అదొకటి. తర్వాత ఎస్పెషల్లీ ఈ రోడ్ యాక్సిడెంట్స్. రోడ్ యాక్సిడెంట్స్ అంతకుముందు అయితే ఓ యాక్సిడెంట్ అయిన తర్వాత వెళ్ళి మేము వాళ్ళకి ఏదో ఫస్ట్ ఎయిడ్ చేసి జరిగేది. ఇప్పుడు మా సిపి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రోయాక్టివ్, అసలు యాక్సిడెంట్ జరగడం ఏంటి, జరగకుండానే ముందుగానే యాజ్ మచ్ యాజ్ పాసిబుల్.